యూట్యూబ్ ప్రేక్షకులకు నా నమస్కారం. ఇది కనిపించేది ఒరిజినల్ Marugu Mandu. ఇది కనిపించేది ఒరిజినల్ Marugu Mandu. దీన్నే వచ్చేసి లిక్విడ్ అంటారు తల్లి. దీన్నే వచ్చేసి ఆయిల్ కూడా అంటారు. ఇది ఎలా వాడాలంటే చెప్పులకు కానీ, బట్టలకు కానీ, తలకు కానీ, లేదా వాళ్ళు ముట్టుకునే వస్తువులకు కానీ పెట్టవచ్చున్నాను. దీంట్లో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు తల్లి. స్వయంగా మా చేతుల ద్వారా మేమే తయారు చేసి ఇస్తాము. దీంట్లో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. స్వయంగా మా చేతుల ద్వారా మేమే తయారు చేసి ఇస్తాము. కేవలం ఒక్కసారి పెడితే చాలు నాన్న. కేవలం ఒక్కసారి పెడితే చాలు నాన్న. మన చెప్పు చేతుల్లో ఉంటారు, మన చెప్పు చేతుల్లో ఉంటారు, మన వెనకాల కుక్కలాగా తిరుగుతారు తల్లి. ఇది వచ్చేసి ఎవరు అయితే వాడాలంటే విడిపోయిన భార్యాభర్తలైనా, విడిపోయిన ప్రేమికులైనా, మరియు మన మాట వినని మన పిల్లలైనా కానీ, అత్త కోడల మధ్యలో గొడవలు ఉన్నా కానీ, తోటి కోడళ్ళతోటి గొడవలు ఉన్నా కానీ, అన్నతమ్ముల మధ్యలో సమస్యలు ఉన్నా కానీ ఇది వాడొచ్చు నాన్న. దీంట్లో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు.